హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మటన్ ములక్కాడ కర్రీ చూద్దాం. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేపుకోవాలి. ఈ మటన్ని వన్ అవర్ ముందు అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వేసి బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసిన మ మటన్ని ఉల్లిపాయ ముక్కలు వేగాక అందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మటన్ కాస్త మగ్గాక కొబ్బరికాయ గసగసాల పేస్ట్ వేద్దాం. ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మటన్ అయితే బాగా మగ్గింది చూడండి ఫ్రెండ్స్. ఈసారి ఇందులో ములక్కాడ ముక్కలు, కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర, తగినంత వాటర్ పోసి కుక్కర్ విజిల్స్ ఐదారు విజిల్స్ వేస్తే గుమగుమలాడి మటన్ కర్రీ రెడీ అవుతుంది.
మన రెసిపీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్.